హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజు అనమాట. అంటే మూడో వారము, రెండో వారం ఏమో వరలక్ష్మి పూజ చేసుకున్నాను, ఇది మూడో వారం అనమాట. ఫస్ట్ వీక్ ఏమో మేము పూజ ఏమీ చేయకూడదు, అందుకని ఇంకేం చేయలేదు. ఇది మూడోది అనమాట. సో ఆ రోజు ఏంటంటే పొద్దున్నే ఇంకా పని అంతా చేసేసుకొని మా వాడికి బాక్స్ అన్నీ పెట్టేసి స్టవ్ క్లీన్ చేసేసి మా హెల్పర్ కూడా వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసి వెళ్ళిపోయింది. ఇంకా ఆ తర్వాత నేను స్నానం చేసుకొని పూజకి పువ్వులు అవి ఏం లేవో ముందు రోజు తెచ్చుకుంటాను మామూలుగా. ఆ రోజు ఏంటంటే ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉండి బయటకు వెళ్ళలేదన్నమాట. సో ఇంకా అందుకని మార్నింగే స్నానం చేసుకొని వెళ్ళిపోయాను. వెళ్ళి తీసుకొచ్చుకునేసి ఇంకా స్టవ్కి జస్ట్ పూజ అదే పసుపు కుంకుమ పెడదాము అని చెప్పని పెడుతున్నాను. ఆ రోజు ప్రసాదం కోసం అని చెప్పని శనగబ్యాళ్ళు సగ్గుబియ్యం వేసి పాయసం చేశాను. పాయసం అంటే పరమాన్నము, యాక్చువల్గా బియ్యం వేసి చేస్తారు, నేను బియ్యం ఏమి వేయలేదన్నమాట. ఆ రోజు ఇంకా సగ్గు బియ్యము శనగపప్పు వేసి చేశాను అనమాట బెల్లంతో. అదే ఇక్కడ చూపిస్తున్నాను ఎలా చేశాను ఏంటి అని చెప్పని. అంత చూపించాను కానీ లాస్ట్లో పాలు వేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు అది నెయ్యిలో వేసి వేసేది అది మిస్ అయింది, అంటే తీసినట్లేను. ఆ రోజు ఏంటంటే లేట్ అయింది, అప్పటికే టెన్ థర్టీయో ఏమో అవుతుందన్నమాట, లెవెన్ అవుతుంది. ఇంకా ఆఫీస్ వర్క్కి కూడా టైం అవుతుంది అని చెప్పని గబగబా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది ఇంకా ఇక్కడ పూజించేసుకొనేసి స్టవ్ మీద అవి ఉడక ఉడుకుతూ ఉంటాయి, వేసేసి వెళ్దాము పెట్టేసి వెళ్దాము స్టవ్ పైన అని చెప్పని పెట్టుకుంటున్నాను అనమాట. శనగబ్యాళ్ళు కొంచెం టైం పడుతుంది కదా అది ఉడకడానికి, కుక్కర్లో వేస్తేమో తొందరగా ఉడికిపోతాయి, కానీ కుక్కర్లో <laughs> వేయకూడదు కదా అని ఇంకా ఆ గిన్నెలో వేస్తే నేను పూజకు రెడీ చేసుకునే లోపల ఇవి కూడా ఉడుకుతాయి కదా అని చెప్పని పెట్టేసి వెళ్తున్నాను అనమాట. ఇంకా ఇవి శనగపప్పు సగ్గుబియ్యము అవి ఏంటంటే నైటే నానబెట్టేసుకున్నాను. నైట్ ఇంకా ఎలాగో స్నానం చేసుకుంటాం కదా, అప్పుడు నానబెట్టేసుకుంటే ఇంకా పొద్దున్నేకి బాగా నానిపోతాయి, తొందరగా ఉడుకుతాయి కదా అని నైటే నానబెట్టేసాను అనమాట. ఎక్కువ ఏం చేయలేదు, కొంచెమే చేశాను. అంటే మా ఇంట్లో స్వీట్లు అంత పెద్దగా ఇష్టపడరు, ఎవరు తినరనమాట. ఏదో ప్రసాదం కదా అని కొంచెం తింటారు అంతే. ఇంకా అందుకని కొంచెమే చేశాను. అదిగోండి ఇంకా స్టవ్ మీద పెట్టేసి శనగపప్పు అందులో ఇంకా వాటర్ కూడా ఇంకొంచెం వేసాను, ఎందుకంటే మళ్ళీ ఇంకా ఆ పనిలో పూజ పనిలో పడి ఇది మర్చిపోతే మాడిపోతుంది కదా అని చెప్పని కొంచెం వాటర్ వేసేసి వెళ్ళాను అనమాట. ఇంకా అది ఉడుకుతూ ఉంటుంది కదా అని చెప్పని ఇంకా పూజ సామాను అవి క్లీన్ చేసుకున్నాను కదా, వాటికి బొట్లు అవి పెట్టేద్దామని వెళ్ళాను. ఈ పూజ సామాను ఏంటంటే ఎవ్రీ వీక్ పటాలు అన్నీ విగ్రహాలు అన్నీ తీసి ఏం కడగనమాట. డైలీ పెట్టుకుంటాం కదా దీపాలు, కలసం చెమ్ము ఇలాగా కొన్ని మాత్రమే తీసి ఎవ్రీ థర్స్డే క్లీన్ చేసేసుకుంటాను.
అవి పటాలు అవి ఏమో త్రీ వీక్స్కి ఒకసారి అలాగా క్లీన్ చేస్తాను అనమాట. అంత మొత్తం పటాలన్నీ కడిగేసి మళ్ళీ వాటికి కూడా బొట్లు పెట్టుకొని అవంతా త్రీ వీక్స్కి ఒకసారి చేస్తాను. ఇంకా మొన్న వరలక్ష్మి వ్రతం రోజే కదా, అన్నీ వరలక్ష్మి వ్రతంకి అన్నీ క్లీన్ చేశాను కదా అని ఇవి జస్ట్ ఓన్లీ దీపాల వరకు ఆ ప్లేట్స్, కడ్ అగరబత్తులు పెట్టుకునేది, ఇంకా ఇలాంటివి చిన్న చిన్నవన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అవన్నీ చేసి ఇంకా వాటికి బొట్లు పెట్టేశాను పసుపు కుంకుమతో. ఇంకా పెట్టేసి తులసమ్మకు కూడా పూదిద్దాము అని చెప్పని పసుపు కుంకుమ రాసి పెట్టేస్తే తర్వాత దీపారాధన చేసుకోవచ్చు కదా అని చెప్పని ఇంకా దానికి కూడా పసుపు కుంకుమ పెట్టేసుకుంటున్నాను. ముగ్గు కూడా వేసాను అనమాట. యాక్చువల్గా ఇది తులసమ్మ ఏంటంటే ఎప్పటి నుంచో ఉందన్నమాట. అంటే ఆల్మోస్ట్ చెన్నైలో మేము నాకు పెళ్ళైన టూ ఇయర్స్కు త్రీ ఇయర్స్కు ఏమో తీసుకున్నాను. అంటే అంతకుముందు వేరే ఇళ్ళల్లో ఉన్నప్పుడు అక్కడ ఎండ రావడము అలా ఏమి ఉండేది కాదు, చిన్న చిన్న ఇల్లులు అనమాట, పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండేది కాదు. ఇంకా అందుకని కొంచెం అంటే మనకి ఎండ తగిలే ప్లేస్ ఉన్న ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి పెట్టుకున్నాను. ఇలా దీంట్లోనే ఇలాంటి దాంట్లోనే పెట్టుకున్నాను అనమాట. బాగుండేది, అంతా మంచిగా వచ్చేదన్నమాట, ఏం ప్రా ప్రాబ్లం రాలేదు. ఇంకా అక్కడ నుంచి చెన్నైకి వచ్చే చెన్నై నుంచి ఇక్కడ హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఏంటంటే బాగా పాడైపోయి ఇదైపోయిందనమాట. ఇంకా సరే అని చెప్పని మళ్ళీ వేరేది తెచ్చుకున్నాను, అది కూడా అంత ఏం రాలేదు. మళ్ళీ ఏమైందంటే మా అక్క వాళ్ళు గృహప్రవేశం చేసేటప్పుడు మా అక్క వాళ్ళు మందిరం తీసుకుంటా అన్నారు. ఇంకా అప్పుడు నేను కూడా తీసుకున్నాను అనమాట మందిరము. సరే అక్క తీసుకుంటుంది కదా అని చెప్పని బాగానే ఉంది. ఒక టూ ఇయర్స్ వరకు బాగా వచ్చింది, మొక్క కూడా బాగుండేది అనమాట, బాగా పూజ చేసుకునేదాన్ని. ఆ తర్వాత అది రాలేదు, అంటే మంచిగా రావట్లేదు అనమాట. అంటే ఆకులు రాలిపోవడము అలా ఉంది. ఇంకా అది కాక ఆ మందిరం కూడా ఇప్పుడు అది పక్కన తులసమ్మ పక్కన సిమెంట్ది ఒకటి ఉంది కదా, అలాగ మొత్తం ఊడిపోతుంది. ఇంకా అలా పాడైపోయేది ఎందుకులే అని చెప్పని ఇంకా తర్వాత మళ్ళీ మేము లాస్ట్ సమ్మర్లో ఊరు వెళ్ళాము టూ వీక్స్. అప్పుడు మా ఆయన వాటర్ వేయక బాగా ఇదైందనమాట, నిద్రపోయింది అంటారు కదా అలా అయిపోయింది. ఇంకా నాకే బాధేసి సరేలే అని ఇంకా మళ్ళీ ఎండాకాలము వర్షాలు పడలేదు రాలేదనమాట. ఇంకా ఇప్పుడు ఉన్నది ఏంటంటే దానంతకు అవే వచ్చాయి. అవి మూడేమో నిన్నాయి, మూడిట్లలో ఒకటి బాగా రాలేదు, అవి రెండేమో మంచిగా వచ్చాయి. ఆ తర్వాత ఆషాఢ మాసం వచ్చి అలా ఉంటే సరేలే వరలక్ష్మి వ్రతానికి కొంచెం పెద్దగా అవుతాయి, అప్పటి నుంచి పూజ చేసుకుందాంలే అని చెప్పని చూస్తూ ఉన్నాను. మంచిగా దాన్ని ఎంతగా కాపాడుకుంటూ వచ్చానంటే రోజు వాటర్ వేసుకోవడము, ఎండ వచ్చినప్పుడు ఎండలో పెట్టడము, అలా చేస్తా చేస్తా కొంచెం పెరిగిందనమాట. సో అలాగా అనమాట దానికి ఎందుకో తులసమ్మ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి దానికి బాగా పూజ చేసుకుంటాను. సో అలాగా ఈ త్రీ మంత్స్ కొంచెం అయ్యో లేదే అనని కొంచెం ఇదిగా ఉన్నింది. సో ఇప్పుడు బాగానే వచ్చిందనమాట అది. ఇంకా దానికి కూడా పూజ ఇంకా మందిరం ఏం లేకుండా ఇలా నార్మల్ కుంపట్లోనే పెట్టుకున్నాను అనమాట. అది ఇంకా తులసమ్మకు కూడా పెట్టేసేసి ఇక్కడ ఇంకా గడపకు పూద్దాము అని చెప్పని గడపకు కూడా పెట్టేసాను. పసుపు రాసేసి తర్వాత కుంకుమ అవి కూడా పెట్టాను. ముగ్గు ఏంటంటే మార్నింగే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసి పెట్టాను. నాకు అంత ముగ్గులు ఏం రావు, మా అక్కకి మా అమ్మకే బాగా వస్తాయి ఇంట్లో అందరికన్నా కూడా వాళ్ళిద్దరే అనమాట బాగా వేసేది, ఇంకెవ్వరికి రావు. మా అక్క ఇప్పుడు మా అక్క వాళ్ళ చిన్నమ్మాయి వేస్తుంది అనమాట, అసలు మా బాగా వేస్తుంది తను కూడా డిజైన్స్. మా అమ్మ అయితే కానీ అసలు యూట్యూబ్లో జస్ట్ అలా చూసి ఇలా వేసేస్తుంది. మా అక్క కూతురు కూడా అంతే, చిన్నమ్మాయి బాగా వేస్తుంది అనమాట. మనకు అంతేం రావు, నాకు మా చెల్లికి అస్సలు రావు. మా చెల్లి హెయిర్ స్టైల్స్ అవి అంత బాగా వేస్తుంది, మనకు అది కూడా రాదనమాట. అది ఇంకా పాయసం ఆ శనగపప్పు కూడా ఉడికిపోయింది. దాంట్లో ఇంకా సగ్గుబియ్యం వేసేసాను అనమాట. సగ్గుబియ్యం వేసాక ఇంకా బెల్లాన్ని కరగబెడదామని చెప్పని ఇంకొక గిన్నెలో ఇలా తీసుకుంటున్నాను. బెల్లం ఏంటంటే తెచ్చుకున్నప్పుడే నేను చిన్న చిన్న పీసులుగా పగలగొట్టుకునేసి పెట్టుకుంటాను. ఇలా ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా మనకి, మళ్ళీ దాన్ని తెచ్చి పగలగొట్టడం అలా ఎందుకు అని చెప్పని పగలగొట్టుకునేసి ఒక క్యారీలో వేసి పెట్టేసుకుంటాను అనమాట. అంతే కదా, ఎప్పుడు మనకి కొంచెం తొందరగా అయ్యేలాగా చూసుకుంటాము. మనం ఖాళీగా ఉన్నప్పుడు అలాంటి పనులన్నీ చేసి పెట్టేసుకున్నామంటే ఇలాగ ఆఫీస్ వర్క్ ఉన్న రోజు కష్టం అవ్వదన్నమాట. సో అది ఇంకా ఇది బెల్లం కూడా కరిగిపోయి ఆ వాటర్ వేసేసాను అనమాట. వేసి ఇంకా మిగతా పనులు కూడా చూసుకుందామని వెళ్ళాను. ఇదిగోండి ఇలాగ ఇంకా దేవుడి గదిలో అవన్నీ కడిగేసుకునేటివి అన్నీ పెట్టేసుకొని వాటికి ఒత్తులు చేసి నెయ్యి అంతా కరగబెట్టేసి అది కొంచెం చల్లారినాక ఇలా అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. అంతవరకు లోపల అదే అవుతుంది కదా ప్రసాదం అని చెప్పని ఇంకా ప్రసాదం కూడా అయిపోయింది. దాంట్లో ఇంకా పొద్దున్నే కాంచి పెట్టుకున్న పాలు, డ్రై ఫ్రూట్స్ అవి వేసేసి ఇంకా తెచ్చుకున్నాను అనమాట, నైవేద్యంకి పెడదాము అని చెప్పానని. ఇంకా అవన్నీ పెట్టి దీపారాధన చేస్తున్నాను. ఇంకా ఆ మూడు దీపాలు ఉన్నాయి కదా, రెండు వెండివి ఒకటి మట్టిది, అది అవి మూడు డైలీ పెడతామన్నమాట. పొద్దున్నే మా ఆయన కంపల్సరీ పెడతారు. ఇంకా తొందరగా వెళ్ళే పని అయితే కనుక ఇంకా పెట్టరనమాట, దీపారాధన చెయ్యరు. ఇంకా ఈయన పెట్టి వెళ్ళకపోతే నేను పెట్టుకుంటాను అనమాట. ఈవినింగ్ నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే ఈవినింగ్ నేను పెట్టేస్తాను. ఇంకా ఆఫీస్కి వెళ్తే కుదరదనమాట, పెట్టలేము. అలా అని చెప్పని కుదరనప్పుడు పెట్టలేకపోతే ఏమన్నా అవుతుందా, అలా ఏమి ఉండదు నాకు తెలిసి. మనకు వీలు ఉంటే కుదిరితే పెట్టుకుంటాము, లేదు అంటే లేదు, అంతే అనమాట. సో అది ఇంకా పూజ అయ్యాక ఇదిగోండి నైవేద్యం కూడా అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన జస్ట్ పళ్ళు పెట్టుకున్నాను, అరటిపళ్ళు అలాగా అంతే అనమాట. ఇంకా పూజ అంటే ఇలానే చేయాలి, ఇదే ప్రాసెసా అలా అంటే అలా ఏం ఉండదు నాకు తెలిసి. అంటే కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు పెద్దవాళ్ళకి ఆచారాలు లేనప్పుడు మనం చేయకూడదా అంటే చేయకూడదని అనుకుంటాను నేనైతే. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళకి నాగుల చవితి చేయరనమాట. అంటే పుట్టకు పాలు పోయడము అలా వాళ్ళకి లేదంట. వాళ్ళ ఎవరు పెద్దవాళ్ళకి పాము ఏదో తరుముకునిందని ఏదో మరి ఏదో ఉంది, అందుకని చెయ్యరు. ఇంకా మేము కూడా ఏం చేయలేదన్నమాట. నేను చేయలేదు ఎప్పుడు, మా తోడికోడలు కూడా చేయలేదు. మా అమ్మ వాళ్ళేమో నాగుల చవితి కంపల్సరీగా చేస్తారు, ఇక్కడేమో వీళ్ళు చేయరనమాట. అలాగా కొంచెం వాళ్ళ ఇంటి ఆచారాలు ఏమన్నా ఉంటే అది ఒక్కటి మనం పాటించుకుంటే చాలులే అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా మిగతాది అంటారా, అది ఎలా అయినా చేసుకోవచ్చు. జస్ట్ ఒక పటం పెట్టుకొని ఒక దీపం పెట్టేసి ఒక పువ్వు పెట్టి దండం పెట్టుకున్నా కూడా సరిపోతుంది అని నేను అనుకుంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు పూజ అనేది ఎందుకు, మనం జస్ట్ ఒక ప ఆ చేసినంతసేపు అయినా మన మైండ్ వేరే వాటి మీద లేకుండా ప్రశాంతంగా దాని మీదనే ఉంటుంది, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అని అని చెప్పానని అంటారు కదా. ఎవరి దగ్గర చెప్పుకున్న కష్టాలు ఏవైనా ఉంటే దేవుడి దగ్గర చెప్పుకుంటే మనకు కొంచెం ప్రశాంతత ఉంటుంది అని అని చెప్పని అలా అనమాట. అదేదో మనం చెప్పుకుంటానే దేవుడు అన్నీ మన కష్టాలు తీర్చేస్తాడా అంటే అలా అని కూడా ఏం లేదు, అదొక నమ్మకం అనమాట అంతే. ఇప్పుడు మా నాన్న, మేము ముగ్గురం అమ్మాయిలం కదా, ఊర్లో ఏమో మేము స్కూళ్ళకి వెళ్తూ ఉంటే అందరూ అనేవాళ్ళంట, ముగ్గురు అమ్మాయిలు వీళ్ళకి ఎలా పెళ్ళి చేస్తావు, ఇంకా కాలేజీలు పంపిస్తున్నావు, చదివిస్తున్నావు, అసలు ఎంత డబ్బులు అవుతుంది ఏంటి అలా అని చెప్పని అందరూ అనేవాళ్ళంట. మా నాన్న ఒకటే చెప్పంట, దేవుడే ఇచ్చాడు నాకు అమ్మాయి పిల్లల్ని, ముగ్గురు అమ్మాయిల్ని, ఆ దేవుడే నాకు ఏదో ఒకటి చూపిస్తాడు, వాళ్ళకేం ఇది చెయ్యడు అని ఆ ఒక నమ్మకంతో ఉన్న ఉన్నాడు అన్నారు కదా. సో ఆ నమ్మకం అనేది ఒక పాజిటివ్ అనమాట. అలా అని చెప్పని నాకు దేవుడు ఇచ్చారు పిల్లల్ని, దేవుడు చూసుకుంటాడని మా నాన్న కష్టపడి చేసి డబ్బులు సంపాదించి మాకు పెళ్ళిళ్ళు చేయకుండా అలా ఉంటే ఏం అవ్వదు కదా, దేవుడు ఏం వచ్చి దిగి వచ్చి ఏం చెయ్యరు. ఏంటంటే ఒక నమ్మకం అంతే. పూజ ఇలా అనే అంతా ఒక ప్రశాంతత, ఒక నమ్మకం. మనం చేసే పనిలో ఏ అడ్డంకులు రాకుండా ఉండాలి, మనం నీతి నిజాయితీగా వెళ్తే ఏ అడ్డంకులు రావని అనుకుంటాను. ఒకవేళ వచ్చినాయి అంటే అది ఏదో ఒకటి నీకు ఇంకొకటి జరగబోతుంది, నువ్వు ఇది ఇప్పుడు నీకు బాగాలేదు అంటే ఫ్యూచర్లో మంచిగా ఏదో రాబోతుంది అనే ఒక పాజిటివ్ మైండ్తోనే ఉంటాను అనమాట అంతే. అది మరి ఎంతవరకు కరెక్ట్ ఏమో మరి నాకు తెలియదు. ఇదిగోండి మొత్తం పూజ అయ్యాక ఇలా చూపిస్తున్నాను.
అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇలా పూజ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. అలానే చూస్తూ ఉంటాను అనమాట ఒక టెన్ మినిట్స్ దాకా అలానే అక్కడే కూర్చొని. సో అది ఆ చేసిన కొద్దిసేపు అన్నా మన మైండ్ని ఇతర దాంట్లో మీద లేకుండా దీని మీద పెడతాం కదా అని అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇదేంటంటే ఇక్కడ బయట బుద్ధునిలాగా పార్టీషన్ ఉంటుంది మాకు కిచెన్కి దేవుడి గది దగ్గర. సో అక్కడ అనమాట అది. ఇదిగోండి తులసమ్మకి మంచిగా ఇలాగా పూజించుకునేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు ఏంటంటే మా పక్కన వాళ్ళు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు. వాళ్ళకి రెండో వారం కుదరలేదు, సో అందుకని మూడో వారం చేసుకున్నారనమాట. ఇంకా తర్వాత వాళ్ళు తాంబూలంకి పిలిచారు. ఈవినింగ్ తాంబూలంకి వెళ్ళి వచ్చామన్నమాట. ఇదిగోండి వీళ్ళే అందరం వెళ్ళాము. అందరిని పిలిచింది అపార్ట్మెంట్.